Hi friends, welcome to our channel. ఈరోజు మనం dadhyojanam ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ దద్దోజనాన్ని శ్రావణ మాసంలో అమ్మవారికి పెట్టే ప్రసాదాల్లో ఒకటిగా చేసుకోవచ్చు. ఇందుకోసం ముందుగా మనం ఒక కప్పు బియ్యాన్ని తీసుకొని కుక్కర్లో వేసి రెండుసార్లు బాగా కడిగిన తర్వాత ఎసరు కోసం రెండు కప్పుల పాలు, ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. ఇలా అన్నాన్ని పాలతో ఉడికించుకోవడం వల్ల మాత్రమే దద్దోజనానికి ఆలయంలో పెట్టే ప్రసాదం రుచి వస్తుందండి. ఒకటికి మూడు కొలతగా పాలు నీళ్లు తీసుకున్నాం కాబట్టి అన్నం చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు కుక్కర్కి విజిల్ పెట్టి ఒక విజిల్ రానిస్తే సరిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూస్తే అన్నం చక్కగా సాఫ్ట్గా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఈ అన్నాన్నంతా ఒక పళ్ళెంలోకి తీసుకొని చక్కగా చల్లారి పెట్టుకోవాలి. అన్నం పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే రెండు కప్పుల పెరుగు తీసుకొని అన్నంలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూన్ వరకు ఉప్పు కూడా వేసుకొని అన్నం అంతా కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక గిన్నె తీసుకొని అందులో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు ఎండుమిర్చి, ఒక స్పూన్ మినప్పప్పు, అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. సన్నగా తరిగిన రెండు పచ్చిమిర్చి, ఒక స్పూన్ అల్లం ముక్కలు, సొంటి కొమ్ము, మిరియాలు కలిపి చేసుకున్న పొడి ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇలా మిరియాలు, శొంఠి కొమ్ముని పొడి చేసి వేసుకోవడం వల్ల దద్దోజనానికి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు ఈ తాలింపునంతా మనం ముందుగా కలిపెట్టుకున్న పెరుగన్నంలో వేసుకొని చక్కగా కలుపుకోవాలి. అంతేనండి, మన dadhyojanam తయారైపోయింది. ఈ dadhyojanam అచ్చంగా గుళ్ళో పెట్టే ప్రసాదంలానే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you very much.